హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే అన్నం తిన్నారా? ఇగో అమ్మ అయితే తింటుంది. అమ్మ ఇగో పెద్దమ్ములు, ఇగ్గో చినుకమ్ములు, ఓ చినుకు. ఏం కూరతో తింటున్నావు అమ్మ?
మెంతం కూర.
మెంతికూరతోనైతే తింటుంది అనమాట అమ్మ. ఇగో మా పెద్దరస కోడి ఒకటే ఉంది మాకు, పిల్లలు తీసింది, ఆరు తీసింది. ఒక పిల్లకైతే ఏమైంది నడుస్తలేదు అనమాట.
హాయ్ అండి అందరికి, అందరైతే అన్నం తిన్నారా? నేనైతే ఇగో ఇప్పుడు తింటున్నాను. మెంతి కూర వండుకున్నా కదా నిన్న, ఇవాళ కూడా అదే ఉంది. ఇవాళకి అయిపోతుంది ఇక. నాకు మెంతి కూర అంటే చాలా ఇష్టం. మూడు నాలుగు రోజులు తిని పెట్టినా తింటాడు.
నువ్వురా?
నేనే మెంతుకు వేసుకున్నా.
నువ్వు కూడా మెంతికూర చేసుకున్నావు ఎందుకు?
ఆయనకంటే ఇష్టం అంట, ఇష్టం మెంతి కూర.
మెంతికూర అంటే ఇష్టమా నీకు?
ఇష్టం.
ఇష్టమా?
కష్టం కాదు.
సూపర్ సూపర్.
సూపర్ ఉందా?